Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఈరోజు నిన్నటి దినాన ఎగ్జామ్ ఎలా రాసండి? ఈరోజు కూడా దేవుడు మీకు తోడుండి దేవుడు మంచి జ్ఞానం నుంచి ఎగ్జామ్ రాయాలన్నా నా ప్రార్థనలు మిమ్మల్ని జ్ఞాపకం చేస్తున్నాను. May God bless you. రండి, ఈరోజు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. విలాప వాక్యము 5వ అధ్యాయము 7వ వచనం. మా తండ్రులు పాపం చేసి గతించిపోయిరి, మేము వారి దోష శిక్షను అనుభవించున్నాం. ప్రియులారా, ఈ వాగ్దానం వింటున్న ఎవరైనా తల్లి తండ్రులు అయితే దయచేసి వినండి. మీకు పిల్లలు ఉన్నట్లయితే దయచేసి వినండి. మనము తెలిసి తెలిసి పాపం చేస్తే అది దోషంగా మారిపోయి మనం చనిపోతాం. కానీ ఆ దోష శిక్ష మన పిల్లలు, వారి పిల్లలు, వారి పిల్లలు కూడా అనుభవిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ అండి, దావీదు పాపం చేయడం వల్ల పిల్లల పిల్లలకి శాపం వచ్చిందండి. ఎవరైతే తెలిసి తెలిసి పాపం చేస్తారో అది దోషంగా మారిపోతుంది. కనుక ఒక క్రైస్తవుడిగా, దేవుని బిడ్డగా ఇంకా నువ్వు తెలిసి పాపం చేస్తున్నావా, అక్రమ జీవితంలో జీవిస్తున్నావా, వినండి జాగ్రత్త. నీతోనే ఆ పాపం పోదు, నీ బిడ్డలు బిడ్డలు అనుభవిస్తారండి. ఇదిగో తెలిసి తెలిసి నువ్వు ఇంకనూ చెడు అలవాటుకి లోనై ఉన్నావా, నిన్ను బట్టి నీ బిడ్డలు శిక్ష అనుభవిస్తారు. ప్రియ తండ్రి, ప్రియ తల్లి, జాగ్రత్తగా వినండి. మనం ఈ లోకంలో ఉన్నప్పుడే మనం నా బిడ్డలకి ఏమి ఇవ్వాలంటే మన తర్వాత వాళ్ళకి ఆశీర్వాదం రావాలి. ఆశీర్వాదం రావాలంటే అబ్రహాములాగా మనం దేవుని మాట వినాలి, దేవునికి లోబడాలి, పరిశుద్ధంగా బ్రతకాలి. నిక్కసంగా దేవునికి భయపడి లోబడి బ్రతికితే లోకంలో లోక మాలిన్యము అంటకుండా పాపమునికి దూరంగా బ్రతికినప్పుడు మనల్ని బట్టి మన పిల్లలకి దీవెన. ఈరోజు ఆలోచించండి, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? ఒక మంచి తండ్రిగా ఉన్నావా, మంచి తల్లిగా ఉన్నావా? నీ బిడ్డలను ఆత్మీయ స్థితిలో నడిపించే తల్లిదండ్రులుగా ఉన్నారా, లేక లోకానుసారంగా ఉన్నారా, పాపంలో బ్రతుకుతున్నారా? దేవుడు ఈరోజు నిన్ను హెచ్చరిస్తున్నాడు. నీ జీవితాన్ని సరి చేసుకోండి, బ్రతుకుని మార్చుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించిన గాక. ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. ఈ వాగ్దానమైన బిడ్డల మీద నీ కృప ఉంచండి. ఈ రెండవ రోజు ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకినైనా నీకు తోడుంచిన ప్రభా, ఈ రోజు కూడా వారి పరీక్షలో మీరు సహాయం చేయండి ప్రభా. ముఖ్యంగా నా ప్రభా, ఇదిగో తండ్రి, ఎలక్షన్ స్టార్ట్ అయినగా నా ప్రభా, ఎక్కడ గొడవలు, హత్యలు ప్రభా, దూషణ మాటలు రాకుండా అందరినీ మీ ఆధీనంలో ఉంచుకున్నాను యేసయ్యా. ప్రత్యేకించిన ఆ దేశంలో ఎక్కడ చూసినా కరువులు స్టార్ట్ అయింది. బెంగళూరు పట్టణంలో నా ప్రభా భయంకరమైన నీటి కొరత స్టార్ట్ అయింది. అక్కడ ఆ ప్రజలకు కూడా మీరు తోడుండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.